పన్నెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాము. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఆనాడు జెరుబ్బాబెలు మరియు యాజకుడైనటువంటి యెహోషువ ఆ రీతిగానే ఆలయాన్ని నిర్మించుటకు పూనుకున్నటువంటి ప్రజలందరితోనూ కూడా దేవుడు మాట్లాడుతున్న శ్రేష్టమైన మాటలను ఈ భాగంలో చూస్తూ ఉంటాము. వారు ఎప్పుడైతే దేవుని కార్యానికి పూనుకొని ఉన్నారో అనేకమైన సవాళ్లను ఎదుర్కొనవలసి వచ్చింది. నిరుత్సాహమును కూడా కలిగి ఉన్నారు. అయితే వారు కలిగి ఉన్న ప్రతి పరిస్థితిలోనూ కూడా ప్రభు వారిని బలపరచడానికి వారితో మాట్లాడుతూ ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మన జీవితంలో మనము ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు చాలా ఆటంకాలు ఎదురవుతూ ఉండొచ్చు, అవమానాలు ఎదురవుతూ ఉండొచ్చు, నిరాశ నిస్పృహలు మనము చవిచూస్తూ ఉండొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా అనేక మంది ఎగతాళి చేస్తూ కూడా ఉండొచ్చు. కానీ ఎన్ని పరిస్థితులను మనం ఎదుర్కొనవలసి వచ్చినప్పటికీ కూడా వాటన్నిటి మధ్యన శ్రద్ధగా దేవుని మాటను మనము వినవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకంటే నిరుత్సాహం చెందుతున్నటువంటి మన హృదయాలకు దేవుని మాట ఉత్తేజాన్ని కలుగు చేస్తూ ఉంటుంది, ప్రోత్సాహాన్ని కూడా కలుగు చేస్తూ ఉంటుంది. నాలుగవ అధ్యాయములో ధైర్యము తెచ్చుకొనుడి లేక దృఢంగా ఉండండి అనే మాట మూడు పర్యాయములు కనిపిస్తూ ఉంది. అనగా జెరుబ్బాబెలుతో దేవుడు చెప్తా ఉన్నారు, ధైర్యం తెచ్చుకో. యాజకుడైన యెహోషువతో దేవుడు చెప్తున్నారు, ధైర్యం తెచ్చుకో. ఆ దేశ ప్రజలతో ప్రభు చెప్తున్నారు, ధైర్యం తెచ్చుకో. అనగా ప్రియులారా, ఎవరైతే పరిస్థితుల మధ్యన కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారో, ప్రతిఘటనలను ఎదుర్కొంటూ ఉన్నారో వారందరితోనూ ప్రభు చెప్తా ఉన్నారు, మీరు ధైర్యం తెచ్చుకోనండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, లోకంలోని మనుషుల మాటలు మనల్ని కృంగదీస్తూ ఉండొచ్చు. కొన్నిసార్లు మనను చేతకాని వారిగా చేసేయడానికి వారి మాటలే మన మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉండొచ్చు. నీ వల్ల ఏమీ కాదు, నీవేమీ చేయలేవు, నీవు చేసినా కూడా అది అంత ప్రయోజనకరంగా ఉండదు, నీకంత జ్ఞానం లేదు, అంత సామర్థ్యం కూడా నీకు లేదు, అనుభవం కూడా నీకు లేదు అని ఇలా మనుషుల మాటలు మనను ఏమీ చేయకుండా, చేస్తున్నా కూడా విజయం పొందకుండా అవి మన మీద ప్రభావం చూపిస్తూ ఉండొచ్చు. కానీ నా దేవుని మాట అది ఎవరినైనా సరే బలపరుస్తుంది. ప్రతి ఒక్కరి జీవితానికి ఆ మాట చాలా అవసరమై ఉన్నది అనే సంగతిని మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దేవుని వాక్యానికి ఉన్న శక్తిని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే నాలుగో వచనంలో పని జరిగించండి అనే మాటను గమనిస్తూ ఉన్నాం. అంటే ప్రతిఘటనల మధ్యన, సవాళ్ల మధ్యన, నిరాశ నిస్పృహల మధ్యన మనం ఆగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటే దేవుని వాక్కు మనతో ఏమని చెప్తుంది అంటే పని జరిగించండి. అనగా నీవు నేను చేసే దానిని ఎన్నడూ కూడా మానకూడదు, అది చెయ్యాలి అనే ప్రోత్సాహం దేవుని యొద్ద నుంచి మనకు అనుగ్రహించబడుతూ ఉంది. పని జరిగించండి అని అంటే యెహోషువ మరియు ఆ జెరుబ్బాబెలు అలాగే దేశ ప్రజలు వీరందరూ కలిసి పని చెయ్యాలి అనేది దేవుని యొక్క ఉద్దేశ్యము. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే కలిసి ఐక్యంగా ఉంటామో, ఐక్యంగా పని చేస్తామో ఆ కార్యంలో విజయాన్ని తప్పకుండా చవిచూస్తూ ఉంటాము. కనుక అనేక కార్యాలలో మనము జయాన్ని పొందలేకపోవడానికి గల కారణం ఐక్యత లేకపోవడమే. కనుక మన జీవితంలో, మన కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, దేశంలో కూడా ఐక్యత చాలా అవసరము. ఏ స్థాయిలో ఉన్నవారైనా సరే దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి కార్యాన్ని జరిగించడానికి వారిలో ఐక్యత కావాలి. ఐక్యతను కొరవడేటట్లుగా చేసి మనల్ని ఏమీ చేయని చేతకాని వారిగా మార్చడానికి అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుక ఐక్యతను చెడగొట్టే ప్రతి వాటి నుండి కూడా మనం దూరంగా ఉండడానికి మెలకువ కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. భయపడొద్దు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే మీరు ఒంటరిగా లేరు, నేను మీకు తోడై ఉన్నాను అని ప్రభు చెప్పారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, చాలాసార్లు ఎవ్వరు కూడా మన వైపు లేకపోవచ్చు, ఎవరి మాట కూడా మనకు తోడుగా లేకపోవచ్చు, నేనున్నాను అని చెప్పేవారు కనీసం మన కంటికి కనిపించకపోవచ్చు. కానీ నీవు ఒంటరివి కాదు అని జ్ఞాపకం చేసుకో. కొన్నిసార్లు నీవు పనిచేసే స్థలంలో నీవు తప్ప అందరూ ఒకటైపోయారేమో. నీవు నివసిస్తున్నటువంటి స్థలంలో కూడా నీకు ఎవ్వరూ కూడా తోడుగా లేరు అని అనిపిస్తున్నదా? భయపడొద్దు, దయచేసి దిగులు చెందొద్దు, దృఢంగా ఉండమని బైబిల్ చెప్తా ఉంది. ఎందుకంటే దేవుడు మన పక్షముగా ఉన్నారు. మనకు విరోధి ఎవరు? ప్రభు చెప్తున్నారు, నేను మీకు తోడై ఉన్నాను, నేను మీకు తోడై ఉన్నాను. కనుక ప్రభు మనతో ఉన్నారు అనే ఆలోచన మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తుందండి. ఆనాడు పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు తనతో ఉన్నటువంటి వారిని గురించి మాట్లాడుతూ ప్రభు చెప్తారు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పారు. అవునండి, ఈ లోకములో ఎవరైనా మనతో ఉండేది కొద్ది కాలమే. అది కూడా అవకాశాన్ని బట్టి మాత్రమే మనతో ఉంటారు, అవసరతను బట్టి మాత్రమే మనతో ఉంటారు. వారికి ఏదో మనసులో అనిపించి మనతో ఉంటారు. మరి ఎంతకాలం మనను ఉండి విడిచిపెడతారో తెలియదు. కానీ ప్రభువు చెప్తున్నారు, సదాకాలము నేను మీతో కూడా ఉంటాను. ఇమ్మానుయేలు అనే పేరు కలిగినటువంటి దేవుణ్ణి మనం చూస్తున్నాము ప్రియులారా. ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రభు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పారు, పగలు మేఘస్తంభములో మీతో ఉంటాను, రాత్రి అగ్నిస్తంభములో మీతో ఉంటాను, గుడారము మధ్యన దిగివచ్చి మీ మధ్యన ఉంటాను అని ప్రభు మాట్లాడారు. అలాగే ఆ యెహో జోషువా ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నువ్వు భయపడకు, నిబ్బరంగా ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను అని అన్నారు. ఆ రీతిగానే ప్రియ స్నేహితులారా, హోషియాలో కూడా మనం చూస్తాము, చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను మీతో ఉంటాను అని చెప్పి. కనుక దయచేసి భయపడొద్దు, ప్రభు మనతో ఉన్నారు. కలవరపడొద్దు, ప్రభు మనకు సహాయం చేస్తారు. ప్రియులారా, దేవుని వాక్యం ఇంకా చెప్తున్న మాట ఏమిటంటే, మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రియులారా, దేవుడు తన ప్రజలతో ఒక నిబంధన చేశారు. ఆ నిబంధనను మీరు మర్చిపోవద్దు అని ప్రభు మాట్లాడుతున్నారు. ఇంతకీ ఏంటి ఆ నిబంధన? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే గనక, నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నలభైవ వచనము, నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించి వారికి దేవుడనై ఉందును. ప్రభు చెప్తున్నారు, నేను మీ దేవునిగా ఉంటాను, మీతోనే ఉంటానని ప్రభు మాట్లాడారు. బైబిల్ చెప్తుంది, యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు అని చెప్పి. ఆనాడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధానికి వెళుతూ మందసాన్ని తీసుకుని వెళితే ఫిలిష్తీయులందరూ కూడా భయంతో కేకలు వేస్తారు. ఎందుకంటే దేవుడు ఈ యుద్ధములో ఆయన వచ్చాడు అని వారు చాలా భయపడిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవుని శక్తి ఎంత గొప్పదండి, దేవుని కార్యాలు ఎంత అద్భుతమైనవండి. కనుక ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నారు, చేసిన నిబంధన మీరు మర్చిపోవద్దు, నేను మీతో ఉంటాను, మీకు దేవునిగా ఉంటాను. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా అనే పేరును మనం చూస్తూ ఉన్నాము. ఏ సైన్యం నిలబడుతుందండి? ఎంతమంది వ్యక్తులు నీకు వ్యతిరేకంగా ఉన్నా ప్రభు నీతో ఉన్నారు. ఎవరు ఏమీ చేయలేరు, ఎవరు ఏమీ ఆటంకపరచలేరు, ఎవరు ఏమీ కూడా నీ భవిష్యత్తును పాడు చేయలేరు, నీ అవకాశాలను పోగొట్టలేరు, నీకున్నటువంటి ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టడానికి ఏ శక్తి పనికిరాదు. నీవు కలిగిన వాటిని కోల్పోయేటట్లుగా చేయడానికి ఏ అపవాది శక్తులు కూడా నీ ముందు నిలవ నేరవు అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభువు నీ పక్షముగా ఉన్నారు, ప్రభువు నీకు తోడుగా ఉన్నారు. ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, మీరు భయపడొద్దు, దృఢంగా ఉండండి, ఎందుకంటే ప్రభు మీతో కూడా ఉన్నారు. మీరు దృఢంగా ఉండండి, ఎందుకంటే దేవుని ఆత్మ మీ మధ్య ఉన్నది అని కూడా చదువుతున్నాము. దేవుని ఆత్మ మీ మధ్యన ఉన్నది. యేసయ్య చెప్పారండి ఆరోహణమవడానికి ముందుగా, మీరు యెరూషలేములో వాగ్దానం కొరకు కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది, మీరు శక్తిని పొందుతారు అని వ్రాయబడింది. అప్పుడు మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. దేవుని బిడ్డలారా, యెరూషలేములో నుండి బయటికి రావడానికి భయపడుతున్నటువంటి వారితో ప్రభువు చెప్తున్నారు, మీరు భూలోకమంతా వెళ్ళి నా కొరకు జీవిస్తారు. ఎక్కడిదండి ఇంత గొప్ప శక్తి, ధైర్యము? ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నారు, ఆత్మను గురించినటువంటి వాగ్దానము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో వాక్యంలో చెప్పబడుతున్న మాటలు గమనిస్తున్నారా? మీరు దృఢంగా ఉండండి, ఎందుకంటే ప్రభు మీతో ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే దేవుని ఆత్మ మీ మధ్యన ఉన్నది. దేవుని ఆత్మ మీ మధ్యన ఉన్నది. వాక్యంలో చెప్పబడుతున్నటువంటి విషయాలు ప్రియులారా, మనం జాగ్రత్తగా చూస్తే కనుక నెహెమ్యా గ్రంథము తొమ్మిది ఇరవైలో కానీ, ఎజ్రా గ్రంథము ఒకటి ఐదులో కానీ చెప్పబడుతున్న మాటలు, దేవుని ఆత్మ లేక ప్రేరేపించబడేటువంటి ఆత్మ వారిని ఎంతగా కార్యముల కొరకే సిద్ధపరిచిందో, ఎంతగా వారికి బోధించిందో, పని చేయడానికి సహాయపడిందో ఆ వచనాల్లో చూస్తూ ఉంటాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదహారులో గమనించినట్లయితే మన దేహము దేవుని యొక్క ఆత్మకు ఆలయమై ఉన్నది అని వ్రాయబడింది. కాబట్టి మనలో దేవుని ఆత్మ ఉన్నది. మనము దేవుని ఆత్మను కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఎందుకు భయపడాలి? దత్తపుత్రాత్మ లేకపోతే ప్రియులారా వేరే ఆత్మ కానే కాదండి, దేవుని ఆత్మ మనతో ఉన్నది. కనుక దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు మనము శక్తి చేత నింపబడుతూ ఉంటాము. కాబట్టి స్నేహితులారా, దేనికి భయపడొద్దు. భయపడటకు బదులుగా ప్రభు ప్రభు యొక్క విశ్వాసములో మనం బలంగా ఉండాలి. ప్రభు పట్ల నమ్మకంలో బలంగా ఉండాలి. ఎప్పుడైతే అలా బలంగా మనం ఉంటామో దేవుని కార్యాలు మనము కొనసాగించడానికి, మనకు అప్పగించిన కార్యాలు కొనసాగించడానికి, మనం పూనుకున్న కార్యాలు చక్కగా నెరవేర్చడానికి మనకు వీలు కలుగుతుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నీవు ఉన్న స్థలంలో, నీవు పనిచేస్తున్న స్థలంలో, నీవు చదువుకుంటున్న స్థలంలో, నీవు నివసిస్తున్న స్థలంలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను గురించి ఆందోళన చెందొద్దు. ఎవరు నీతో లేరు అనేటువంటి క కలవరము నీకు రానియొద్దు. ఏ సహాయము నాకు లేదు అని మాత్రం వాపోవద్దు. ఇదిగో ప్రభు చెప్తా ఉన్నారు, ధైర్యంగా ఉండు, దృఢంగా ఉండు, ఎందుకంటే నేను మీ మధ్యన ఉన్నాను అని ప్రభు మాట్లాడారు. ఎందుకంటే నా ఆత్మ మీ మధ్యన ఉన్నది అని ప్రభు చెప్పారు. కనుక భయపడొద్దు ప్రియ స్నేహితులారా. అపోస్తుడైన పౌలు గారు సంఘానికి, ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ ఆయన చెప్పిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆరో అధ్యాయము పది పదకొండు వచనాలు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎన్ని తంత్రాలు అపవాది మన మీద ప్రయోగిస్తున్నప్పటికీ కూడా మనకున్న ధైర్యం ఏమిటంటే దేవుడు మనకు సర్వాంగ కవచాన్ని ధరింప చేయబోతున్నారు. దేవునిలో మనకు శక్తి ఉంది, దేవుని ద్వారా మనకు ఆదరణ ఉంది, దేవుని ద్వారా మనకు ప్రోత్సాహం ఉంది. ప్రియులారా, ఆనాడు ఎంతోమంది మోషే గారిని తీసుకున్న, యెహోషువాను చూసినా, లేక యిర్మీయాను చూసినా, ఎవరిని చూసినా మేము బలహీనలం ప్రభువా, మేము బలహీనలము, ఇది చేయలేం ప్రభువా అని అన్నారు. కానీ దేవుడు వారిని బలపరిచారు, వారి ద్వారా అద్భుతమైన కార్యాలు జరిగించారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, కలవరపడొద్దు దయచేసి.
నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. సవాళ్ళు ఎదురవుతున్నా సరే కృంగిపోవద్దు. ప్రతిబంధకాలు కనిపిస్తున్నా సరే కృంగిపోవద్దు. ఎంతోమంది నిన్ను నిరుత్సాహపరుస్తున్న, అవమానపరుస్తున్న వారి నిందల వైపు, వారి వైపు దయచేసి చూడొద్దు. నీ పరిస్థితుల మధ్యన ప్రభు నీతో చెప్తున్న మొదటి మాట, నీవు దృఢంగా ఉండు, ధైర్యంగా ఉండు. ప్రభువు చెప్తున్న మాట, నేను మీ మధ్యన ఉన్నాను. ప్రభువే చెప్తున్న మాట, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుని మాటలు మనకేం కావాలి కనుక దయచేసి నిరుత్సాహం చెందకుండా, చేతకాని వారముగా మారకుండా మనకు అప్పగించిన పనిలో మనం ఒక అడుగు ముందుకు వేద్దాం. ఆ కార్యాన్ని జరిగించుదాం, ఆ ప్రయాణాన్ని కొనసాగించుదాం. విడిచిపెట్టాలి అనుకుంటున్నటువంటి ఆ పనిని మరలా చేపట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఈ స్థలము నాకు వద్దు అనుకుంటున్నావా? ఆ స్థలములోనే నిలబడి పనిచేయి. దేవుడు నీకు ఉన్నతమైన విజయాన్ని దయచేస్తారు. వారు దేవాలయాన్ని నిర్మించడానికి పూనుకుంటే పాత దేవాలయాన్ని, సొలొమోను కాలంలో కట్టిన దేవాలయాన్ని చూసినటువంటి వారు ఈ దేవాలయం అంత గొప్పది కాదు అని అన్నారట. నిజమే కావచ్చు, ఎందుకంటే ఒక రాజు ఆ కాలంలో అంత గొప్ప వైభవోపేతంగా దేవాలయాన్ని కట్టాడు. కానీ ఇప్పుడు అంత వైభవం లేకపోవచ్చు. కానీ ప్రభు చెప్పారు, ఆ మందిరము కంటే ఈ మందిరములో మహిమ అధికంగా ఉంటుంది అని చెప్పారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఎవరితోనూ నీ పనిని కంపేర్ చేసుకోవద్దు, ఎవరితోనూ నీ జీవితాన్ని కంపేర్ చేసుకోవద్దు. ఒకవేళ వారికంటే అంత గొప్పగా నువ్వు చేయలేకపోవచ్చు, వారికంటే అంత గొప్పగా నీవు ఉండలేకపోవచ్చు, కానీ వారికంటే మహిమాయుక్తంగా నీ జీవితాన్ని దేవుడు మార్చేస్తాడు. నీవు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే చాలా శ్రేష్టమైన రీతిగా దేవుడు మార్చేస్తాడు, నీవు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నారు. ధైర్యం తెచ్చుకుందాం, దృఢంగా ఉందాం, కలవరపడొద్దు దయచేసి, కృంగిపోవద్దు దయచేసి, ఎవరి మాటలు కూడా లక్ష్య పెట్టొద్దు, ఎవరిని చూసి కూడా నీవు ఆందోళన చెందొద్దు. ప్రభు చూడు, ప్రభు వైపు చూడు, ప్రభు మాట విను, ప్రభు వాగ్దానాన్ని గట్టిగా పట్టుకు. ఆయన వాగ్దానం చేసిన వారు ఎంతైనా నమ్మదగిన వారు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు, నీతో సదాకాలము కూడా ప్రభు ఉంటారు. కనుక దేవుని మాటను బట్టి మన జీవితాన్ని కొనసాగించుదాం. ప్రభువులో స్థిరంగా, బలంగా, దృఢంగా ఉందాం. దేవునికి మహిమకరంగా జీవించుదాం. ప్రభు ఆ రీతిగా మనలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దయగలిగిన మా ప్రియ తండ్రి, ప్రేమ స్వరూపుడవైన మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వేకువజామున మా ప్రభువా మీ సన్నిధికి వచ్చిన మాతో మీరు మాట్లాడుతున్నారు.
మీరు మా కొరకు చేస్తున్న అనేకమైన కార్యముల కొరకు, జరిగించిన ప్రతి విధమైన మేలుల కొరకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, నిరుత్సాహం చెందినటువంటి వారిని ఎంతగానో బలపరుస్తున్నటువంటి మీ మాటల కొరకు స్తోత్రాలు నాయన. ఆనాడు జెరుబ్బాబెలు, ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ, ప్రజలందరూ కూడా మా ప్రభువా నిరాశ నిస్పృహలకు లోనై ఉన్నారు. అనేకమైన సవాళ్లను ఎదుర్కొన్నారు. ఇక మేము చెయ్యలేమో అనే స్థితికి వారు వచ్చేశారు ప్రభువా. వారితో మీరు మాట్లాడుతున్నారు, దృఢంగా ఉండండి, నేను మీతో ఉన్నాను, దృఢంగా ఉండండి, నా నిబంధనను జ్ఞాపకం చేసుకోనండి, దృఢంగా ఉండండి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది, భయపడొద్దు అని చెప్తున్నారు ప్రభువా. వారితో కాదు, మాతో కూడా చెప్తున్నారు. ఈ ఉదయకాలం ఎంతమంది నిరాశ నిస్పృహలకు లోనై నేను చేయలేనేమో, నేను ముందుకు సాగలేనేమో, నా వల్ల కాదేమో, నాకు అంత సామర్థ్యం లేదు, అంత జ్ఞానము నాకు లేదు అని కృంగిపోతూ ఉన్నారు ప్రభువా. వారితో మీరు మాట్లాడుతున్నారు తండ్రి. మీరు మాతో ఉంటే గొప్ప శక్తిని మేము కలిగి ఉంటాం. మీ ఆత్మ మాతో ఉంటే మేము సరియైన రీతిగా గైడ్ చేయబడతాం ప్రభువా. కనుక మీరు ఇచ్చిన ఈ వాగ్దాన ప్రకారంగా మేము జీవించడానికి సహాయం చేయండి. మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి వారి కుటుంబాల్లో మీ కార్యాలు జరిగించండి. వ్యక్తిగతంగాను ఆత్మీయ జీవితంలోను మీ అద్భుతమైనటువంటి నాయన మాటల ద్వారా నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దైవజనులను, వారి కుటుంబాలను, వారికి ఇచ్చిన సంతానమును ఆయన పరిచర్యను దీవించండి తండ్రి. మీరు బలంగా వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలము మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.